విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఆ రోజు 95లో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రైతు బజార్ కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పుడు మొట్టమొదట రైతు బజార్ని విజయవాడ స్వరాజ్ మైదాన్లో స్టార్ట్ చేశారు అధ్యక్ష. అది దాదాపు మరి బందర్ రోడ్డు మీద ఉంది అధ్యక్ష. అందరికీ ఉపయోగపడేది అధ్యక్ష. గత ప్రభుత్వంలో మరి కొన్ని కారణాల వల్ల దాన్ని తీసేశారు అధ్యక్ష. నేను ఇప్పుడు కోరేది ఏంటంటే, అక్కడ పక్కన అంబేద్కర్ గారి స్టాట్యూ కూడా పెట్టారు అధ్యక్ష. అంబేద్కర్ గారి స్టాట్యూ పూర్తి అయిపోయింది, ఆ ప్రాజెక్ట్ అయిపోయింది, ఆ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టేశారు. ఈ స్థలం వృధాగానే ఉంది అధ్యక్ష. దీన్ని మేము ఆల్రెడీ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారికి చెప్పాం, అలా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ఏదైతే ప్రతిష్టాత్మకంగా అప్పుడు కట్టినటువంటి రైతు బజార్ని మళ్ళా దాన్ని వెంటనే అక్కడ ప్రారంభించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తాం సార్ అధ్యక్ష. తమరి ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మళ్ళీ అప్పుడు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన మొట్టమొదటి రైతు బజార్ని దాన్ని అక్కడ ఉంచి దాన్ని ఇమీడియట్గా మోడల్ రైతు బజార్గా కట్టమని చెప్పి మా నియోజకవర్గానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి దాన్ని వెంటనే రైతు బజార్ని టేకప్ చేయమని తమరి ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం అధ్యక్ష.
సురేష్ గారు, ఉదయగిరి.